జనసేన ఘన విజయం సాధించినందుకు సంబరాలు. మంత్రాలయం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి లక్ష్మణ ఇంటి ఆవరణలో మంత్రాలయం నియోజకవర్గంలోని నాలుగు మండలాలు కౌతాలం, కోసిగి, పెద్ద కడుబూరు, మంత్రాలయం మండలాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లోనూ కేంద్రంలోనూ ఘన విజయం సాధించినందుకు సంబరాలు జరుపుకున్నారు. మంత్రాలయం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి లక్ష్మణని ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ లక్ష్మణ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ నెల పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తారని, ప్రభుత్వంలో జనసేన పార్టీ భాగస్వామి అయినందువల్ల మంత్రాల నియోజకవర్గంలోని జనసేన కార్యకర్తలు, నాయకులందరికీ న్యాయం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద కడుబూరు మండల నాయకులు గణేష్, కోసిగి మండల నాయకులు వీరారెడ్డి, మంత్రాలయం మండల నాయకులు ఏసోబు, కౌతల మండల నాయకులు సుమిత్ర ప్రసంగించారు. మరియు జనసేన ముఖ్య నాయకులు ముని అబ్రహం మొదలైన నాయకులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య నాయకులు చిన్న వెరిస్వామి, రాజు, రజబ్, శాంతి, ఉమేష్, అయ్యప్ప, గోపాల్, శివరాజు, గోపాల్, హనుమంతు, వజీం, లింగప్ప మరియు పెద్ద సంఖ్యలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏం చెప్పి పని చెప్పినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రభుత్వం చేయాలనో ఆ విధమైన న్యాయం చేయడానికి ఈ మూడు పార్టీలు
అందరికీ నా ప్రేమకు అభినందనలు తెలియజేస్తున్నాను. మన పవర్ స్టార్ పవన్ పవన్ కళ్యాణ్ గారు ఒక్క వర్ధిల్లాలని అందరికీ నా నమస్కారం.
అంతే చాలు. ఇంకెవరైనా మాట్లాడతారా?
జనసేన కార్యకర్తలకు అంద అందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారాలు. మన జనసేన నూటికి నూరు శాతం మన ప్రపంచంలోనే మన మన పవన్ కళ్యాణ్ అన్న మన జనసేన కార్యకర్తలకు అందరికీ వచ్చినందుకు చాలా.
కృతజ్ఞతలు.
వచ్చినటువంటి జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ అలాగే శుభాకాంక్షలు. రాష్ట్రంలో జనసేన పార్టీ విజయ దుందుబి మోగించింది. ఇరవై ఒక సీట్లతో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి విజయం సాధించి విజయ దుందుబి మోగించింది. గతంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, వైసుకోవాలి కూడా ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
చెప్పు.
మన లక్ష్మణ్ అన్నని ఈ వైసీపీని దారుణంగా ఓడించి మరి ఎమ్మెల్యేగా నిలబెట్టాలని మనం అందరూ కష్టపడాలని, గట్టిగా పనిచేయాలని, ఆయన నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో సీఎంగా మనం అందరూ కష్టపడి పని చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకోవాలని ఈ సందర్భంగా తెలుస్తుంది.
ఇది కరెక్ట్, Very good.
అందరికీ నా నమస్కారం.
ఇక్కడ వచ్చినటువంటి జనసేన నాయకులకు, కార్యకర్తలకు ముఖ్యంగా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మనమందరూ ఎవరు ఎంట ఉన్నా లేకున్నా మన లక్ష్మణ కోసం, మనమంతా మన పవన్ కళ్యాణ్ గారి కోసం మనము ఎంతో కృషి చేసే కార్యకర్తలు కానీ అధైర్యపడకుండా ఇలాగే కలిసికట్టుగా కలిసిగా పని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వద్దులే, బాగా రాదు ఇది. ఉకిని గిట్లంటే పోతుంది బ్యాక్కి.
ఈరోజు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు మా స్వగృహానికి తరలి రావడం జరిగింది. ముఖ్యంగా జనసేన నాయకులు కౌతాళం మండలం మరియు మంత్రాలయం మండలం మరియు పెద్దకడబూరు మండలం, అన్ని గ్రామాల, కోసిగి మండలం, అన్ని గ్రామాల నుంచి కూడా నాలుగు మండలాల నుంచి కూడా కార్యకర్తలు రావడం జరిగింది. మన ప్రభుత్వమే ఉంది కనుక కార్యకర్తలు అందరూ కూడా ధైర్యంగా ఉండాల్సిందిగా, ముఖ్యంగా మరీ ముఖ్యంగా మంత్రాలయ నియోజకవర్గంలో జనసేన కార్యకర్తలకు నేను విన్నవించుకునేది ఏమంటే, నేను ఎల్లవేళలా వాళ్ళకి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటా, వాళ్ళ అండగా ఉంటా. వాళ్ళ దగ్గరికి కూడా నేను ప్రతి నాయకుని దగ్గరికి కూడా ప్రతి గ్రామం కూడా నేను పర్యటిస్తా. ఎవరు కష్ట సుఖాలు ఉన్నా నేను హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి నేను బాధ్యత వహిస్తా. ఇకపోతే ప్రభుత్వము మందే వస్తుంది కనుక మీ ప్రభుత్వంలో భాగస్వామ్యం కూడా మనమే కనుక మీరు ఎవరు కూడా అధైర్యపడకండి. జనసభ జనసేన పార్టీ ఈ సభాముఖంగా నేను వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఈ సభాముఖంగా నేను కార్యకర్తలకి చెప్పేది ఏమిటంటే ఒకే ఒక విషయం, నేను జనసేన నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎల్లవేళలా నేను